ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పిఠాపురం MLA అభ్యర్థిగా పోటీ చేయుచు మంగళవారం నామినేషన్ దాఖలు చేస్తున్న సందర్భంగా ఆ పార్టీ రాష్ట్ర general secretary Sundar Ramireddy, Telugu Desam party parliament ఉపాధ్యక్షులు బీదా గిరిధర్, పలదాటి శ్రీనివాసులు రెడ్డి, కార్తీక్ శర్మ, తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు అల్లూరులోని పోలేరమ్మ తల్లికి కుంకుమ పూజ చేయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 175 నియోజకవర్గాల్లో కూటమి గెలవాలని అమ్మవారికి మొక్కుకున్నట్లు, రాష్ట్ర ప్రజలందరికీ ఆ తల్లి ఆయురారోగ్యాలను ప్రసాదించాలని వారు తెలిపారు.
ఈరోజు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి తరఫున పిఠాపురం MLA అభ్యర్థిగా ఆయన నామినేషన్ పత్రాలు దాఖలు చేస్తున్న సందర్భంగా ఈరోజు మండల జనసేన తరఫున, అదేవిధంగా మన సుందరరామరెడ్డి గారు స్టేట్ సెక్రటరీ గారు ఈరోజు ఇక్కడ వచ్చి అల్లూరులో శ్రీ పోలేరమ్మ తల్లికి పూజలు చేసి ఆయన అత్యంత మెజారిటీతో గెలుపొందడమే కాకుండా పిఠాపురం నుంచి, అదేవిధంగా రాష్ట్రంలోని 175 నియోజకవర్గాల్లో మంచి మెజారిటీతో తెలుగుదేశం, బీజేపీ, జనసేన అభ్యర్థులందరూ విజయానికి కూడా పోలేరమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని చెప్పి తెలుగుదేశం పార్టీ అదేవిధంగా జనసేన ఇద్దరం కలిసి ఈరోజు ఇక్కడ పూజలు నిర్వహించడం జరిగింది. రాబో రోజుల్లో మూడు పార్టీల తరపున ఉమ్మడి ప్రభుత్వంలో ఈ రాష్ట్రానికంతా మంచి జరిగే విధంగా కూడా పోలేరమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఈరోజు మా పవన్ కళ్యాణ్ గారు, మా అధ్యక్షులు వారు నామినేషన్ వేస్తున్న సందర్భంగా మేము పోలేరమ్మ దగ్గర పూజ చేసుకొని ఆయన ఆరోగ్యంగా చంద్రబాబు నాయుడు గారి కూటమి, జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి మంచి విజయం సాధించాలని ఆ భగవంతుడు కోరుకుంటూ పోలేరమ్మకి ఈ సంవత్సరం జాతరలో మేము వచ్చి పాల్గొని మా వంతు కృషి చేస్తామని, జాతరలో అందరికి ఆరోగ్యం బాగుండాలని, ఆయనంతా తిరిగి మా కూటమి 175 మంది అభ్యర్థులు మంచి మెజార్టీతో రావాలని కోరుకుంటూ ఆ అమ్మవారిని కోరుకునే దానికి వచ్చాము. పూజలు చేసి ప్రార్థిస్తున్నాం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.